హ్యాపీ ఇంజనీర్స్ డే అండి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినం పురస్- పురస్కరించుకుని ఆ, విద్యుత్ వినియోగదారులందరికీ కూడా, అలాగే విద్యుత్ సిబ్బందికి ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి one nine one two call center పెట్టి విద్యుత్ వినియోగదారులు ఎవరైనా ఏ విధమైన కంప్లైంట్స్ ఉన్నప్పుడు కూడా అక్కడికి తెలియజేసినట్లయితే వారికి సత్వరమే వారి యొక్క విద్యుత్ సమస్యకి పరిష్కారం కూడా ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఇంజనీర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా ద్వారా ఎంతో మంది పబ్లిక్కి నిరంతరము సర్వీసెస్ అందిస్తూ మాకు వచ్చే ఆనందానికి మేము చాలా సంతోషిస్తూ, ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు I have to thankful to the God for giving this opportunity వచ్చినది.
All our engineers in A P E P D C L are very talented and proactive. We, the engineers of A P E P D C L, are very proud to be part of supplying electricity, just celebrating the Engineers Day proudly. Happy Engineers Day.